ఎంత విచిత్రం! స్కూల్లో చేరేటప్పుడు మనం ఫీజు చెల్లిస్తాం. ఎవరి చేతిలో పడుతుందో మనకు తెలియదు, కానీ నమ్మకంతో చెల్లిస్తాం. College admission fee, course fee, marriage function ఖర్చు ఇలాంటివి ఎన్నో. తెలియని వాళ్లకు మన డబ్బు అప్పగించడంలో మనకి ఇబ్బంది మాత్రం ఉండదు. కానీ పక్కింటి మనిషి అప్పు అడిగినప్పుడు, స్నేహితుడు సహాయం కోరినప్పుడు, బంధువు చిన్న ఫేవర్ అడిగినప్పుడు మన మనసు పదిసార్లు ఆలోచిస్తుంది. సందేహించకుండా ఉండలేము. తెలియని వాళ్ళ మీద నమ్మకం వెచ్చిస్తాం, కానీ తెలిసిన వాళ్ళ పట్ల నమ్మకం చూపించలేకపోతున్నాం. ఎంత విచిత్రం కదా! ఈ పరిచయాల యుగంలో పరిచయం నమ్మకాన్ని కాకుండా అనుమానాన్ని పెంచుతుంది.